నమస్తే నా రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. మరి బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదండి, అంతా మనం ఈ సంవత్సరానికి వేసినటువంటి watermelon plus musk melon field అండి. ఈ వాటర్ మెలన్ అనేది మనకి ఇప్పుడైతే 10 డేస్ అయితే జరుగుతుంది. సో బ్యాక్ సైడ్ మీకు గ్రీనీగా కనిపిస్తుంది వచ్చి మనకు మస్క్ మెలన్ అండి. అది దీనికంటే ఒక 1 వీక్ ముందుగా అయితే వేసామన్నమాట. ఇప్పుడు అది 15-20 రోజుల మిడిల్లో క్రాప్ అయితే ఉంది. ఇవాళ అయితే మనం డ్రిప్ ద్వారా అయితే ధరణి శుద్ధి అనే ఉత్పత్తిని అయితే ఇస్తున్నాము. నేను వేసే ప్రతి పంటలో అయితే ఈ ధరణి శుద్ధిని అయితే యూజ్ చేస్తుంటాను, డ్రిప్ ద్వారా ఇస్తుంటాను అనమాట. సో అసలు ఈ ధరణి శుద్ధి ఏంటి, దీన్ని యూజ్ చేయడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి పంట పైన, సో ఎక్కడి నుండి తెప్పించుకోవాలి, దీని కాస్ట్ ఎంత, ఎలా యూజ్ చేసుకోవాలి అనేవి వీడియోలో అయితే మీకైతే డీటెయిల్స్ అయితే ఉంటాయి. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే ఇది మహతి అనే కంపెనీ నుండి అయితే మనకు ఈ ధరణి శుద్ధి ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా ఇదైతే మార్కెట్లో అవైలబుల్ ఉన్నా కానీ చాలామంది రైతులకైతే తెలియదండి. నేను 2 years back అయితే తెప్పించి మన అరటి పైన అయితే యూజ్ చేస్తే నాకు రిజల్ట్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. దాని తర్వాత కంటిన్యూస్గా మనం వేసే ప్రతి క్రాప్లో బొప్పాయి కానీ వాటర్ మెలన్ కానీ మనం ఎటువంటి పంట వేసినా కానీ ఈ ధరణి శుద్ధి అనే ప్రోడక్ట్ని ఖచ్చితంగా అయితే డ్రిప్ ద్వారా అయితే మనము మొక్క నాటుకున్నటువంటి 15 రోజులకు, అలానే మొలకలు మనం విత్తనం పెట్టిన తర్వాత మొలక వచ్చిన తర్వాత 15 రోజులకు ఈ ధరణి శుద్ధిని అయితే మనం డ్రిప్ ద్వారా ఎకరానికి 1 కేజీని అయితే 200 లీటర్ నీటికి కరిగించుకొని ఒక్కొక్క ఎకరానికి అయితే అందిస్తుంటామండి. ఇప్పుడు ఏంటంటే మనం ఈ 2024 సంవత్సరంలో ఈ మస్క్ మెలన్ అయితే పెట్టాము. దీనికి కూడా ఈ ధరణి శుద్ధి అనేది అయితే ఇస్తున్నాము. ఈ ధరణి శుద్ధిలో మనకు లియోనైట్రేట్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనే ఖనిజాలు అయితే వస్తాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే ప్రతి రైతుకి తెలిసిందే అండి. ఇది వచ్చి మనకు సముద్రపు నాచు నుండి తీసినటువంటి మిశ్రమము. ఇది మొక్కలోని గ్రోత్ని అయితే మనకు పెంపొందించేదానికి ఉపయోగపడుతుంది. మరి ఈ లియోనైట్రేట్ అనేది మనకు భూమిలో వేల ఏళ్ళ సంవత్సరాల నుండి ఈ చెట్లు కానీ చనిపోయిన జంతువుల అవశేషాలు కుళ్ళి మనకు ఒక లియోనైట్రేట్ అనే ఖనిజంగా అయితే ఏర్పడుతుంది. అటువంటి ఖనిజము మనకు మన పశువుల ఎరువు 10 టన్నుల పశువుల ఎరువుతో ఇది 1 కిలో అయితే సమానంగా మనకు రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ లియోనైట్రేట్ అనే ఖనిజము నేను గమనించింది వచ్చి ఈ లియోనైట్రేట్ని ఉపయోగించిన తర్వాత భూమి అనేది బాగా గుల్లబారుతుందండి. అలానే మొక్క యొక్క వేరు వ్యవస్థను కూడా ఇది పటిష్టం చేస్తుంది. తద్వారా ఏంటంటే మనం ఇచ్చే ప్రతి ఎరువు అనేది మొక్కల యొక్క వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెంది ఉంటుంది కాబట్టి మనం ఇచ్చే ప్రతి ఫెర్టిలైజర్ని చెట్టు అబ్జార్బ్ చేసుకునే దానికైతే యూస్ఫుల్ అవుతుంది. అలానే మట్టి కూడా బాగా గుల్లబారడం వల్ల ఈ వేరు వ్యవస్థ అనేది మట్టిలోకి చొచ్చుకుపోయేదానికి బాగుంటుంది. అలానే మనకు ఈ ఆక్సిజన్ అనేది కూడా భూమిలోకి మనకు ప్రసారం జరిగేదానికైతే ఈ లియోనైట్రేట్ ఖనిజం భూమిని గుల్లబార్చడం వల్ల మనకు ఇన్ని లాభాలు అయితే ఉంటాయన్నమాట. మరి ప్రస్తుతం అయితే ఈ ధరణి శుద్ధిని నేను పెట్టినటువంటి ఈ మస్క్ మెలన్ క్రాప్లో అయితే విత్తనం విత్తుకున్నటువంటి 15 రోజుల తర్వాత మొదటి దశగా మనమైతే వేరు వ్యవస్థని పటిష్టం చేయడానికి, అలానే మనం తోలుకున్నటువంటి ఈ బోదెల్లోని మట్టి గట్టిపడకుండా బాగా మెతువుగా ఉండడానికి ఈ ధరణి శుద్ధిని అయితే ఇస్తున్నాను. అప్పుడే మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా వృద్ధి చెంది మనం ఇచ్చే ప్రతి పోషకం అనేది మొక్క వేర్ల దగ్గరికి చేరేదానికైతే అవకాశం ఉంటుందని చెప్పి ధరణి శుద్ధిని అయితే మనం 15 రోజుల తర్వాత ఎకరానికి 1 కిలో లెక్కన 200 లీటర్ల నీటితో ఈ కిలో ధరణి శుద్ధిని కరిగించుకొని డ్రిప్ ద్వారా అయితే మొక్కలకైతే అందిస్తున్నాము. ఇక్కడ రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్ని ఎరువులు వేస్తున్నాము అనేది పాయింట్ కాదండి, మనం వేసే ఎరువుల్ని మొక్క ఉపయోగించుకుంటుందా లేదా అనేదే పాయింట్ అనమాట. మొక్క యొక్క వేరు వ్యవస్థ మరియు భూమి గుల్లబారున్నప్పుడే మనం వేసే ఎరువులు అనేవి 100కి 100% మొక్కకైతే చేరేదానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒకటి, మొక్క యొక్క వేరు వ్యవస్థ మనకు దృఢంగా లేకపోయినా, భూమి బండగట్టిపోయినా కానీ మనం ఇచ్చే ఎరువులు పోషకాలు అనేవి మొక్క వేరు వ్యవస్థ వరకు చేరుకోవడానికైతే మనకు ఆస్కారం అయితే ఉండదు. సో నేను ఈ ఒక్క విషయాన్ని అయితే ఈ ధరణి శుద్ధి ఉపయోగించడం వల్ల అయితే తెలుసుకున్నానండి. రిజల్ట్స్ అనేవి అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి క్రాప్ పైన. నేను ప్రీవియస్గా 2023లో వేసినటువంటి వాటర్ మెలన్లో కానీ బొప్పాయిలో కానీ ఈ ధరణి శుద్ధి ప్రోడక్ట్ని యూజ్ చేసి మంచి రిజల్ట్స్ అయితే చూశాను. దిగుబడి కూడా మనం ఆశించినట్లు మంచి దిగుబడులు అయితే తీసుకోవడం జరిగింది. అందుకని ఇప్పుడు ఈ మస్క్ మెలన్లో కూడా మనమైతే వేస్తున్నామండి. ఈ ధరణి శుద్ధిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా చూసుకోవాల్సింది వచ్చి లియోనైడ్రైడ్ అనే ప్రోడక్ట్ మనకు చాలా బాగా అయితే యూజ్ఫుల్గా ఉంటుంది. మన భూమిని సారవంతం చేయడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. మరి ధరణి శుద్ధిని కొనుగోలు చేయాలనుకున్నట్టయితే వీడియో పైన అయితే డైరెక్ట్గా కంపెనీ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వగలరు. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకోండి.